నేను మీ నాగిరెడ్డి. ఆధునిక భారతంలో కూడా ఆదివాసీలకు కనీస సౌకర్యాలు అందని ద్రాక్షలాగానే మిగిలిపోయాయి. కనీస సౌకర్యాలైన కూడు, గూడు, నీడ, విద్య, వైద్యం, పౌష్టికాహారం తదితర ప్రాథమిక సౌకర్యాలను కూడా కల్పించలేకపోతున్నారు. అటవీ ప్రాంతంలో కనీస సౌకర్యాలకు నోచుకోకుండా దుర్భర జీవితం గడుపుతున్న ఓ వలస ఆదివాసీ గ్రామంపై Divitimedia అందిస్తున్న స్పెషల్ స్టోరీ ఇది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈమె పేరు మడివి భీమి. మడివి కోసయ్య భార్య. ఈమె ఆరుగురు పిల్లల తల్లి. ఈ పాప పేరు నందిని. 8 ఏళ్ల నందినికి ఇంతవరకు అక్షరాలంటే ఏంటో కూడా తెలియదు. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్న వెదుల చెరువు అనే గ్రామం ఇది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పరిధిలోని నకిరిపేట గ్రామ పంచాయతీ శివారు ప్రాంతమైన ఈ ఎదుల చెరువులో దాదాపు 40 కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న వారంతా వలస ఆదివాసీలే. బాహ్య ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియకుండా పెరుగుతున్న భావి భారత పౌరులు వీళ్ళు. కనీసం పలకా బలపం అంటే ఏంటో కూడా తెలియదు వీళ్ళకి. సంపూర్ణ అక్షరాస్యత సాధించామని గొప్పలు చెప్పుకుంటున్న మన పాలకులకు ఈ చిన్నారుల దీనావస్థ గురించి పట్టించుకునే తీరిక కూడా లేదు. అందుకే అక్షరాలు వీళ్ళకి కలగా మిగిలిపోయాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఉన్న ఈ మారుమూల అటవీ గ్రామం పరిధిలో నివసిస్తున్న 8 ఏళ్ల నందినికి అక్షరాలంటే ఏంటో కూడా తెలియకుండా పెరిగింది. ఈ 8 సంవత్సరాల కాలంలో ఆమెకు కనీసం అక్షరాభ్యాసం జరిగిందా లేదా కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఈ ఊర్లో కనీసం పాఠశాల కూడా లేదు. ఈ గ్రామంలో అంగన్వాడీ సెంటర్ కూడా లేకపోవడం గమనార్హం. ప్రాథమిక పాఠశాల గురించి అయితే అడగకపోవడమే మంచిది. దారి సౌకర్యం కూడా సరిగా లేని ఈ ఆదివాసీ పల్లె నుంచి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాఠశాలకు వెళ్ళి రాలేక తమ పిల్లలు చదువుకోవడం లేదని ఇక్కడ ఆదివాసీలు చెప్తున్నారు. తీవ్రమైన పోషకాహార లోపంతో బాధపడుతున్న ఈ చిన్నారులు అనారోగ్యం బారిన పడి ఎదగలేకపోతున్నారు. వీళ్ళని చూస్తే రేపటి పౌరులు ఇలాగేనా పెరిగేది అనే డౌట్ రాక మానదు. ఇక్కడ ఆహార భద్రత పథకం ప్రకారం పిల్లలకు పోషకాహారం కూడా ఎందుకు అందించడం లేదంటే జవాబు చెప్పేవారెవరూ లేరు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఈ పిల్లలంతా బడికి పోవాలి కదా అని ప్రశ్నించుకుంటే వాటికి జవాబు దొరకదు. ఎవరికైనా జ్వరం వస్తే వారానికి ఒకసారి వచ్చే ఏఎన్ఎం ఇచ్చే ట్యాబ్లెట్లే దిక్కు. 2013లో ఏర్పాటు చేసిన సోలార్ విద్యుత్ పథకం మూలన పడడంతో అడవిలో పురుగు పుట్ర మధ్య చిమ్మ చీకట్లో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. 2 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన మిషన్ భగీరథ మంచినీటి పథకం మూలన పడి అందుబాటులో ఉన్న ఏదో ఒక నీరు తాగుతూ దాహం తీర్చుకోక తప్పడం లేదు వీళ్ళకి.
ఎన్నికలు వచ్చినప్పుడు తప్ప తమను పట్టించుకునే వాళ్ళే లేరని బాధపడటం తప్ప వీళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. ఇంతటి దుస్థితిలో దుర్భరమైన జీవితం గడుపుతున్న ఎదుర్ల చెరువు ఆదివాసీలు తమకు కనీస సౌకర్యాలైన విద్య, వైద్యం, పౌష్టికాహారం, తాగునీరు, విద్యుత్ వంటివి అందించేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని దీనంగా వేడుకుంటున్నారు. ఈ మారుమూల అటవీ ప్రాంతంలోని గ్రామాల పరిస్థితికి ఎదుర్ల చెరువు గ్రామంలో ఈ ఆదివాసీల దీన స్థితిగతులే ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తూ ఉన్నాయి.
సార్, నాది మడివి రమేష్, ఎద్దుల చెరువు గ్రామ పంచాయతీ నక్కీర్పేట, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఏమంటే సార్, మాకు ఊర్లో సమస్య అంటే మాకు ముందు మెయిన్ కరెంటు ఉంటే మాకు బాగుంటుంది సార్. ఎందుకంటే బాగా వర్షాకాలంలో కూడా బయటికి లేకుండా తిరుగుతూ పోతున్నాం. మా పురుగులు కానీ ఏదైనా మిస్సులు కానీ కురిస్తే మీకు దగ్గర మాకు రోడ్డు కూడా లేదు సార్. ఇంకా వాన కురిస్తే కూడా బయటికి పోతే మాకు మిస్సులు గిస్సులు కరిస్తే దగ్గర హాస్పిటల్ కూడా లేరు. దగ్గర ఇక్కడ నుంచి ఏదైనా అయితేనే మేము మోసుకొని పోవాలి సార్. అంబులెన్స్ కూడా రాదు. అంబులెన్స్ కూడా వచ్చినా కానీ మేము ఇక్కడ నుంచి మోసుకొని టేకుల దాకా మోసుకొని పోవాలి సార్. అందుకంటే దీనికి ఏంటంటే ఇంతకుముందు కూడా కలెక్టర్ దగ్గర పోయి ఇవన్నీ కరెంటు కోసం పెట్టినా, రోడ్డు కోసం పెట్టినా, ఈ స్కూల్ కోసం కూడా పెట్టినా, అంటే అసలే పట్టించుకోవడం లేదు సార్ మాకు అన్నీ. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? అంతకుముందు కూడా బాగానే స్వచ్ఛంద సేవలా కూడా పని చేస్తూనే ఉన్నాము. మరి ఇప్పుడు కూడా అన్నీ పోలీస్ అధికారి కూడా వచ్చి అడుగుతున్నారు, మీ ఊర్లో స్కూల్ ఎందుకు లేదు, బడి ఎందుకు పెట్టలేదు, అంగన్వాడీ సెంటర్ ఎందుకు లేదు, మరి మీ ఊర్లో కరెంట్ ఎందుకు తెప్పియలేదు రమేష్, మీ ఊర్లో మరి రోడ్డు ఎందుకు తెప్పియలేదు, హాస్పిటల్ ఎందుకు లేదు, ఇవన్నీ బడి ఎందుకు కట్టియలేదు, ఏంది పిల్లలు ఎందుకు దుమ్ములా దుబ్బులా ఆడిపిస్తున్నారు ఎందుకు రమేష్ అని ఇంకా ఎస్ఐ కూడా వచ్చి అడుగుతూనే ఉన్నారు. మాకు కూడా ఇవన్నీ పక్క ఊర్లో కూడా వచ్చి పెద్ద పెద్దలు తెలిసిన మనుషులు కూడా అడుగుతున్నారు సార్. ఎందుకంటే మాకు అసలు రోడ్డు మెయిన్, కరెంటు మెయిన్. ఇప్పుడు మాకు కరెంటు మెయిన్ ఉంటేనే మాకు మంచిది సార్. ఇంతకుముందు ఈ స్కూల్ పెట్టినాం సార్, పెట్టినాం డైరెక్ట్. నేను స్వచ్ఛంద సేవలో కూడా 4 సంవత్సరాలు ఇదే బడిలో చేసిన, టీచర్ చేసింది సార్. ఆ టీచర్ నా ఇది స్వచ్ఛంద సేవలు అయిపోయినాక మళ్ళీ ఏం చేసింది సార్, మళ్ళీ ఒక అంగన్వాడీ టీచర్ వచ్చింది ఇక్కడ, ఒక సంవత్సరం దాకా బడి చెప్పింది. ఇంకో ఉపసాకాయ ఇంకో సోడోళ్ళ అమ్మాయి వస్తూ ఉంటే ఆ అమ్మాయి కూడా ఒక సంవత్సరం ఒక 5-6 నెలలు చేసింది. ఆ అమ్మాయి కూడా అదే పోగొట్టారు. మరి ఇప్పుడు మాకు అంగన్వాడీ సెంటర్ లేకుండా మరి ఇది ఏంటి, ఇక్కడ నుంచి గోపాలపురం పోవాలంటే మేము పిల్లలు కట్ట పంపించాలి సార్. అక్కడ మధ్యన చెరువు ఉంది, ఆ చెరువులో పిల్లలు ఆడుకుని ఆడుకుని చెరువులో పడితే.
ఇప్పుడు బడికి పోవట్లేదా మరి?
అసలు పోవటం లేదు సార్. ఇప్పుడు అసలు బడి లేదు ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు బడి స్కూల్ లేక ఒక 3 సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడ. అసలు 3 సంవత్సరాలు ఒక్క పిల్ల పోవటం లేదు. మరి అక్కడ గోపాలపురం పంపిస్తే వాళ్ళ పిల్లలు ఇంకా ఆడ పోతే ఇంకా గొడవలు చేసి ఇంకా చచ్చిపోతారని మా భయం. అక్కడ తోటం లేదు, వానాకాలం కూడా కానీ ఎండాకాలం కానీ పోవటం లేదు సార్. సోలారు దగ్గర దగ్గర ఒక 2-3 నెలలు అవుతుంది సార్ ఎక్కుతుంది. పొద్దుటు 10 గంటల దాకా నీళ్ళు ఎక్కుతుంది. మళ్ళీ ఇంకా అసలు మరి ఏం మోటార్ పాడైపోయింది, ఏం పాడైపోయింది కానీ మళ్ళీ మా బోరింగ్లో తాగే నీళ్ళ బోరింగ్లో అట్ట వేపిసి వాళ్ళు అట్ట మాకు పాడు చేస్తారు, నీళ్ళు లేకుండా చేస్తున్నారు వాళ్ళు కూడా. మోటార్, ఈ సోలార్ మోటార్లు పెట్టి. మరి లేకపోతే బోర్ దింపి వేరే చోట పెడితే బాగుండు కదా సార్. మరి ఇట్ట వేసి ఇట్ట పెట్టేసి మరి మాకు నీళ్ళు లేకుండా ఏం చేస్తాను? మరి 38 గుడిసెలకి 38 కుటుంబాలు అంటే మామూలు కాదు కదా సార్. మరి మేము వాగులు అంటే నైట్ ఎవడ పోతారు సార్ అక్కడ? ఏమన్నా మాకు బోర్లు ఉన్నాయా, మోటార్లు ఉన్నాయా?